పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం టీడీపీ జనసేన బీజేపీ కూటమి నాయకులు విజయవాడ వరద బాధితులకు మేము సైతం అండగా ఉంటామంటూ మూడు లక్షల రూపాయల కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వర్కు అందజేశారు. మండల టీడీపీ కన్వీనర్ ఉదయ్ శేఖర్ పాత్రుడు మాట్లాడుతూ విజయవాడలో వరదల వలన ఎంతో మంది నిరాశ్రయులు అయ్యారని ఈ సంఘటన చాలా బాధాకరమన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సహాయ సహకారాలు అందిస్తూ వరద బాధితులకు కొండంత అండగా ఉన్నారని అది చాలా గొప్ప విషయమని కొనియాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వరద బాధితులకు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ మేరకు కొమరాడ మండలం తరపున విరాళ సేకరించి స్థానిక ఎమ్మెల్యే ద్వారా ప్రభుత్వానికి అందజేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో కొమరాడ మండలం టీడీపీ జనసేన బీజేపీ కూటమి గౌరీశంకర్, రాఘవ పొట్నూరు, వెంకట నాయుడు, బత్తిరి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కొమరాడ మండల ప్రజలకి, తర్వాత అక్కడ నుండి వచ్చినటువంటి Telugu Desam party, Janasena party, B J P party నాయకులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా వరద బాధితుల కోసం మొన్న జరిగినటువంటి విజయవాడలో జరిగినటువంటి ఏవైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాటికి సంబంధించి మన నాయకులందరూ కూడా గుర్తించి ప్రతి ఒక్కరి నుండి కూడా మేము కూడా మా వంతు సహాయంగా మేము సీఎం గారికి ఇస్తామని చెప్పి మూడు లక్షల రూపాయలు కొమరాడ మండలంలో వెళ్ళి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను కూడా సీఎం గారికి పర్మిషన్ అడిగి నేను
మిగిలిన మండలానికి వస్తుంది.
అక్కడికి అంటే నేను కూడా నిర్ణయించుకున్నాను కాబట్టి మరి ఐదు మండలాల నుండి కూడా అందరూ నాయకులు కార్యకర్తలు వచ్చి మేము కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకని చెప్పి సార్కి పర్మిషన్ కోసం కో కోరడం జరిగింది. పర్మిషను ఇచ్చారు. అందుకు ఇక్కడ నుండి ఎవరెవరైతే మన నాయకులు కూడా నాతో పాటు అక్కడికి సీఎం గారి దగ్గరికి రావాల్సిందిగా నేను కూడా అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చెక్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మరి మనం దగ్గరుండి ఇవ్వాలి కాబట్టి మీరు కూడా అందరూ ఐదు మండలాల నాయకులు గుమ్మలక్ష్మీపురం, కురుపాం, కొమరాడ, గరుగుబిల్లి, జిఎం వలస నుండి అందరు కూడా నాయకులు వచ్చి మనం సీఎం గారికి అన్ని మండలాల నుండి ఇస్తున్నాం కాబట్టి మరి అందరు కూడా వచ్చి అక్కడికి మనము ఇవ్వాలని చెప్పేసి నేను కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇది మన వంతు సహాయంగా మనం ఇవ్వడం జరుగుతుంది అంతే, ఇంకా వేరే విధంగా కాదు. ఎవరు ఎవరంతటా వారు స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. వారికి అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మండల పార్టీ అధ్యక్షులు కూడా ముఖ్యంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్క మండలం.